నేటి వ్యవస్థలో పెద్ద పెద్ద ఛానల్స్ అన్ని పార్టీలకు వ్యవస్థలకు తొత్తులుగా మారి వ్యవహరిస్తుంటే నిజాన్ని నిర్భయంగా సమాజానికి చూపిస్తుంది యూట్యూబ్ ఛానల్సే. సమాజానికి కావాల్సింది పెద్ద చిన్న కాదు, కంటెంట్. ఆ కంటెంట్తో ప్రజలను ఆకర్షిస్తున్నాయి యూట్యూబ్ ఛానల్స్. యూట్యూబ్ ఛానల్ని చులకన భావన తగ్గించుకుంటే మంచిది ఎవరికైనా. నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల పుట్టలమ్మగట్టు ప్రాంతంలో ఈరోజు కొండపల్లి మున్సిపల్ కమిషనర్ పర్యటించారు. రోడ్లు, డ్రైన్లు, కరెంటు, మంచినీటి సదుపాయాలు లేక ఎన్నో ఏళ్ల నుండి అక్కడ నివసించే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని స్థానికులు ఆమె దృష్టికి తీసుకువెళ్లారు. అదేవిధంగా పారిశుద్ధ్య సమస్య లోపించిందని, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని, అంతేకాకుండా రోడ్లు శుభ్రం చేయడానికి వచ్చినటువంటి మున్సిపల్ కార్మికులు డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఆమె దృష్టికి తీసుకొచ్చారు. కరెంటు స్తంభాలు వేశారు కానీ వీధి దీపాలు అమర్చలేదని, వీధి దీపాలు లేక నానా ఇబ్బందులు గురవుతున్నామని తమ సమస్యను పరిష్కార మార్గం చూపాలని కోరారు. అన్ని విషయాలు విన్న కమిషనర్ కీర్తన తక్షణమే స్పందించి అక్కడ సమస్యలపై దృష్టి సారిస్తానని హామీ ఇచ్చారు.
చేసుకుంటున్నాం కానీ ఇక్కడ పట్టించుకునే నాదుడు లేడు మాకు.
కరెంట్ అయితే మండే వస్తానండి మళ్ళీ నేను. మండే వచ్చేసి అదైతే ఇమ్మీడియట్గా ప్రాబ్లమ్ సాల్వ్ ఒకటి. వాటర్ ట్యాంక్ ఒకటి రోజు వచ్చేలాగా నేను ఈ రోడ్ అయితే టైం
సరే మేడం.
మెయిన్ రోడ్లో లైట్లు లేవు మేడం
పడుతుంది.
అదే
గారు.
ఆ లైటింగ్ ఎలాగో పోల్స్
ఒకసారి
మాకు ఏమొద్దు మేడం,
ఉన్నాయి కదా.
తీగాని ఒక్కసారి తీని.
ఆ లైట్లు లేవు మెయిన్ రోడ్లో.
అవసరమైతే మేము రోడ్డు ఎమ్మటి కూడా అడిగాం కదా మేడం, మేము సొంతంగా తోలుకుంటామని కూడా అడిగాం మేడం.
లేదు లేదండి, లైట్ వాటరు
రోడ్డు ఎమ్మటి ఇస్తే అవసరమైతే మా టాటా పెట్టి సొంతంగా మేము రోడ్డు పోసుకుంటామని కూడా
రోడ్డు.
ఒకటి అడగారు.
అడిగాం.
లైట్ ఒకటి, వాటర్ ఒకటి, ఎలక్ట్రిసిటీ లైట్ ఇమ్మీడియట్గా చేసే పనులు అయితే
మూడు అయితే సోమవారానికి.
సరే మేడం.
అవండి. రోడ్డు చాలా టైం పడుతుంది.
ఇప్పుడు పంచాయతీ సీను ఉన్నాడుగా, సీను పంపిస్తారు మేడం గారు. ఏ లైట్ వెలుగుతుంది, ఏ లైట్ వెలుగుతుంది.
సీను
టీడీపీ గెలిచిన తర్వాత వర్క్ ఏం జరగల. ఏ ఏరియాలో టీడీపీ కౌన్సిలర్ గెలిచాడో అక్కడ వర్క్ జరగల. వైసీపీ గెలిచిన దాంట్లోనే వైసీపీ గవర్నమెంట్లో పనులు జరిగింది. ఇక్కడ టీడీపీ గెలిచింది కాబట్టి ఇక్కడ వర్క్లు అనేది చేయలే. ఇప్పుడు టీడీపీ ఇవ్వాల అని అడిగాం. ఈ వైర్ ఓన్లీ సింగిల్ ఫేస్ అనమాట. ఇది ఈ సింగిల్ ఫేస్ అనేది ఎలా అయితే ఎట్లాగంటే ఓన్లీ ఆ వైర్ నుంచి దాని నుంచి ఒకదానికి ఒకదానికి ఇచ్చేస్తారు తప్ప త్రీ ఫేస్ అనేది రావట్లేదు.
ఓకే.
ఇది కంటిన్యూషన్ అయితే ఒక 7-8 స్తంభాలు అయితే ఆ చివరి దాకా సరిపోద్ది మనకి. ఆ చివరి దాకా వెళ్ళిందండి నేను 7-8 స్తంభాలు కనుక మనకి చేస్తే కొంచెం ఏరియాని కొంచెం ఇది అవుద్ది. అట్లాగే రేపొద్దున అనేది మెయిన్ రోడ్డు అనేది మనం కొంచెం ఇది పెట్టాలి. మన కారు అక్కడ చూసాము
ఫస్ట్ అయితే కరెంట్ అండి, మెయిన్ రోడ్డుకి టైం పడుతుంది ఎస్టిమేషన్.
ఎందుకంటే ఫండ్స్ లేదు కాబట్టి కరెంట్ అనేది, కరెంట్ ఒకటి ఎవ్రీడే, వాటర్ ట్యాంక్ ఒకటి.
పెట్టడం మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్. మాకు ఉంటాయి సార్.
లోపల ఒకటి పెడితే బాగుంటుంది. Water Tank.
water.
Letter ఉంది కదా, ఫోన్ ఎన్ని కావాలో రాసి ఇవ్వండి.
మొన్న అడ్డోడు ఇల్లు కట్టుకుంటుంటే కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడారు. అట్టప్పుడు మీరు ఎందుకు ఇల్లు ఎందుకు కట్టుకున్నారమ్మా అక్కడ మీరు అని అంటున్నారు.
నాకు అర్థం కాలేదండి, ఎవరు మాట్లాడుతున్నారు?
వర్షం బాగా రొచ్చుగా ఉందండి.
మీరు నాకు అర్థం అవ్వలేదు.
ఇది మెయిన్ రోడ్డు, రైట్ పక్క అనమాట. ఇది మెయిన్ రోడ్డు, పక్కన ఇంకో రోడ్డు.
గవర్నమెంట్ సర్వీస్ కావాలా లేకపోతే మామూలు?
వారానికి ఒకటే వస్తుంది.
ఒకటే.
ఇప్పుడు ఇది పెడుతున్నాడు, 2 రోజులు పడుతున్నాం. ఈ 3 రోజులు తీసి పెడతల్లా, తర్వాత అయిపోయిన 3 రోజులు 4 రోజులు తీసుకెళ్ళిపోయి మళ్ళీ ఆడ పెడుతున్నాడు.
మళ్ళీ నింపుకొని వచ్చి ఆడ పెడతాడు.
ఎమ్మటే పెడతల్లా. అట్ట ఎక్కేసుకుంటే వారానికి ఒకటే అవుతుంది.
ఓకే, ఈడ 3 రోజులు పెట్టి 4 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఆడ పెడతాడు.
గ్యాప్ ఇచ్చారు అది.
అయిపోయాక 2-3 రోజులు దాకా తీసుకెళ్తా ట్యాంకీ. నీళ్ళు లేకపోతే ఒక రోజు ఎమ్మటే అయిపోతుంది.
మరి మీరు ఫోన్ చేయరా నీళ్ళు అయిపోయినాయని?
చేస్తుంటే రావట్లేదు కదా, చేస్తూనే ఉండారు.
మరి ఏం ఎలా తాగుతారు?
నీళ్ళు లేని వాళ్ళు, నీళ్ళు మామూలుగా ఇళ్ళల్లో లేని వాళ్ళు మోసుకుంటున్నారు కొంతమంది, నీళ్ళు రావట్లేదు ఇళ్ళల్లో.
ఓకే, రోజుకు 6 ట్రిప్పులు తిరుగుతుంది మీ ఇంజిన్, అంతే కదమ్మా? ఓకే ఓకే ఓకే, ఒకసారి నాకు రాసిస్తారా మీరు? ఇది ఇది వేస్తున్నామని చెప్పి పేపర్లో మీరు ఒకసారి నాకు రాసి ఇవ్వండి. మీరు ఇప్పుడు రాసి నాకు సబ్మిట్ చేయండి పేపర్లో మీ సిగ్నేచర్తో.
ఈ మూల మేడం
అక్కడే అంటే ఎక్కడమ్మా? కాదమ్మా, ఎక్కడ ఏరియా పేరు చెప్పండి. అక్కడ ఉంది అక్కడ ఉంది అంటే ఎస్టీ కాలనీలో ఉంది. ఇంకో రెండు అక్కడే ఉన్నాయా? బొమ్మెనకాల.
బొమ్మల కాలనీ.
అవునండి, బొమ్మల కాలనీలో ఒకటి, ఎస్టీ కాలనీలో ఒకటి, ఇంకొకటి షెడ్ దగ్గరే ఉందా? ఓకే, ఎన్ని ట్రిప్పులు తిరుగుతాయండి రోజు ఒక్కొక్కటి? ఓకే, అదే నేను అడిగి.
మాకు నీటి వ్యవస్థ లేదండి. 3 రోజులకు ఒక ట్యాంకీ పెడుతున్నారు. రోజు పొద్దున సాయంత్రం పెడుతున్నారని పైన కంప్లైంట్ ఇస్తున్నారంట వాళ్ళు. మాకు నీటి అవస్థ అయితే లేదు. రోడ్లు, లైట్లు, మేను లైట్లకి మేము 10 రోజులకి నెల రోజులకి చెప్పినా వచ్చి చూసే ఇది లేదు ఎవరు. రోడ్డు ఎట్టుందో ఒకసారి చూడండి. రోడ్డు మొత్తం ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు బురద బురదగా ఉంది. రోడ్డు ఎమ్మటి ఎన్ని చెట్లు ఉన్నాయో. పంచాయతీ వాళ్ళు వస్తున్నారు కానీ ఏది చేసే ఇది లేదు ఇక్కడ. మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు ఏది చేసే ఇది లేదు.
అసలు రావట్లేదు పంచాయతీ వాళ్ళు.
అసలు రాని కూడా రావట్లేదు ఈ మధ్యలో. వస్తే ఒకసారి నిమిషం వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరన్నా రూపాయి ఇస్తే ట్యాంకీలు పెట్టి నీళ్లు పట్టే వ్యవస్థగా తయారైంది ఇక్కడ.
ఉన్న జరిగే సిచ్యువేషన్ అది. ఇంటింటికి నీళ్లు పట్టాల్సిన పని ఏంటండి? కిందకి వెళ్ళి నీళ్లు పట్టాల్సిన పని ఏంటి? మాకు ట్యాంకీలు పెట్టేసి వెళ్ళిపోవాల్సిన పని ఏంటి?
బోర్లు వేపించుకున్నా నీళ్లు లేవు.
మాకైతే నీళ్లు లేవండి. నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎండాకాలం నుంచి, అంతకుముందు అయితే నీళ్లు ఉన్నాయి కానీ ఎండాకాలం నుంచి చుక్క నీళ్లు ఎవరికి అనేది లేదు. లేకుండా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. 3 రోజులకు ఒక ట్యాంకీ పెడుతున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు పెడుతున్నారు ట్యాంకీ. ఇష్టమైతే 2 ట్యాంకీలు పెడుతున్నారు, లేకపోతే ఒక ట్యాంకీ పెడుతున్నారు. 3 రోజుల దాకా అసలు రాను కూడా రావట్లేదు మా దగ్గరికి, మా మొహం కూడా చూడట్లేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. పంచాయతీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు లైట్లు, నీటి వసతి, ఈ రోడ్డు క్లీన్ చేశారు. కొండ సిలువ ఉందండి ఆ రోడ్లో. కొండ సిలువ, మేము వచ్చే పోయే రోడ్లో కొండ సిలువ తిరుగుతుంది. మాకు రోడ్లు లేక మేము నానా ఇబ్బందులు పెడుతున్నాం. ఆల్రెడీ మేము చాలా చీకట్లో అట్టాగే నడుస్తున్నాం. లైట్లు కూడా లేవు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినా మాకు బాధ లేదు. మాకు లైట్లు కూడా లేవు. మేము సిమెంట్ రోడ్డు దిగిన కాడి నుంచి మాకు లైట్లు మా రోడ్లోకి రావడానికి మాకు లైట్లు లేవు. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎవరు ఇది చేసినా మమ్మల్ని అందరూ కలిసి చాలా ఇబ్బంది చేస్తున్నారు. ఎన్నో కంప్లైంట్లు చేసాం, ఎన్నో మందికి కాగితాలు పెట్టాం. కాగితాలు పెట్టినా మాకు చేసే ఇది ఎవరూ లేరు. మేము వాటర్ ట్యాంక్ గురించి కాగితాలు పెట్టాము. అంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో కూడా కాగితాలు పెట్టాము. అందరితో సంతకాలు పెట్టించి మేడం గారికి కాగితాలు ఇచ్చాము. ఎవరు వచ్చి మమ్మల్ని చూసే దిక్కు మాకు లేదు. ఏదైనా ఉంటే మమ్మల్ని మాకు ఏదన్నా మీరు సహాయపడగలి చేయగలుగుతారని మేము కోరుతున్నాము. అది మాకు కావాల్సింది. మాకు రెండోది ఏమొద్దు, నీరు, కరెంటు, మాకు దారి. ఆ దారిలో ఎట్టో గుబురుగా చెట్లు మొలిచినాయో ఏంటో చూడండి ఒకసారి. ఏది మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఏ నాదుడు లేడు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మీరు ఏదైనా మాకు రోడ్లు, కరెంటు చేయగలిసింది. కానీ ఇప్పుడు మేడం గారు వచ్చి హామీ ఇచ్చారు, చేస్తామని మేడం గారు కూడా చెప్పారు. ఏదన్నా కలిసి చేసి పెడతామే మాకు కావాలండి. మాకు రెండో ఇదే లేదు. ఇక్కడ జనాలు మమ్మల్నే తిడుతున్నారు. మేము తిరిగి పెద్దోళ్ళలాగా ఇక్కడ చేయగలిగాం కాబట్టి ఇక్కడ జనాలు మమ్మల్నే తిడుతున్నారు. అది మాకు నీటిది, కరెంటుది, రోడ్డుది చేసి పెట్టాల్సిందిగా కోరుతున్నాం మేము.
ఓకే. కాలనీ పేరు ఏందన్నా ఇది? కాలనీ పేరు?
కాలనీ పేరు సత్యమ్మ కాలనీ అని మేము నిర్ణయించుకున్నాం. వాళ్ళేమో జగన్ కాలనీ ఏదో కాలనీ పెట్టుకున్నారు అన్నారు. మాకు అన్నీ తెలియదు. మేము సత్యమ్మ కాలనీ అని మాత్రం మేము అనుకున్నాం.
పుట్లమ్మ గట్ట ఇది. ఓకే.
పుట్లమ్మ గట్ట బొమ్మల కాలనీ ఇది.
టీడీపీ వాళ్ళు ఇచ్చింది ఈ ప్లాట్లు.
ఓకే.
పుట్లమ్మ రాజు బొమ్మల కాలనీ ఇది.
బొమ్మల కాలనీ కిందే వస్తుంది ఇది.
ఓకే.